హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే నేనైతే ఉల్లిగడ్డ కర్రీ అయితే చేస్తున్నాను. సింపుల్గా, ఈజీగా, తొందరగా అయ్యే కర్రీ. చూడండి, ఉల్లిగడ్డలన్నీ కడిగి పెట్టుకొని కోసి పెట్టుకున్నాను. ఇక్కడైతే తరిగి పెట్టుకున్నాను చిన్న చిన్న ఉల్లిగడ్డలుగా. ఎంతసేపు పడతాయి చిన్న ఉల్లిగడ్డలు కదా. ఒక స్పూన్ ఆయిల్ వేస్తున్నాను. కొన్ని జీలకర్ర ఆవాలు, ఆయిల్ హీట్ ఎక్కింది, ఉల్లిగడ్డ వేస్తున్నాను. కొంచెం పసుపు వేస్తున్నాను, కొంచెం ఉప్పు వేస్తున్నాను. సిమ్లో పెడతాను, సిమ్లో పెట్టి మగ్గిస్తాను. ఇప్పుడు అయినాక అదే కారం వేస్తాను. కొంచెం బాగా మగ్గినాక అదే దగ్గరికి అవుతుంది. అయినాక కారం వేస్తాను. ఇప్పుడైతే నేనైతే కొంచెం కరివేపాకు వేస్తాను. చూడండి, కొంచెం కరివేపాకు కూడా వేసినాను. ఇది బాగా మగ్గినాక అయితే కొంచెం టమోటా వేస్తాను. ఒక టమోటా కోసి వేస్తే చాలా సూపర్గా ఉంటుంది టేస్ట్ అయితే. ఉల్లిగడ్డ కర్రీ ఎంతమందికి ఇష్టమో కామెంట్ అయితే చేయండి కంపల్సరీ. మీరైతే నాకైతే సపోర్ట్ ఇవ్వండి ప్లీజ్. చూడండి, ఇక్కడైతే బాగా మగ్గాలి. నూనెలోనే ఆయిల్లోనే మగ్గిస్తాను అంతా మొత్తం కర్రీని. ఒక పది నిమిషాలు మగ్గినాక అయితే చూపిస్తాను. చూడండి, ఇదైతే ఇక ఆయిల్లోనే మగ్గిపోయింది. ఒక పది నిమిషాలు అయితే సిమ్లోనే పెట్టి మగ్గిచ్చేసాను. మనం స్టవ్ చిన్నగా పెట్టుకొని మగ్గిస్తే చాలా బాగుంటుంది. ఇప్పుడైతే టమోటా అయితే వేసేస్తాను. ఇక ఒక స్పూన్ కారం అయితే వేస్తున్నాను. కొంచెం ధనియాల పొడి వేస్తాను. ఇది మళ్ళీ సిమ్లోనే పెట్టుకొని చేసుకోవాలా. అల్లం పేస్ట్ అట్లా కూడా వేసుకోవచ్చు. నేనైతే వేయలేదు, ఎందుకంటే మా హర్షిత్ తినడని వేయలేదు. కావాల్సిన వాళ్ళు వేసుకోవచ్చు అల్లం పేస్ట్ కూడా. ఇది రొట్టెలకు కానీ చపాతీలకు కానీ సూపర్ ఉంటుంది. ఉల్లిగడ్డ అన్నం కూడా బాగుంటుంది, ఉల్లిగడ్డ కర్రీ అన్నం కూడా.
మా మమ్మీ ఏం చేస్తున్నామ్మా?
ఏనన్నా ఉల్లిగడ్డ కర్రీ చేస్తున్నాను. ఇది కొంతసేపు ఒక పది నిమిషాలు అయితే మగ్గిస్తాను. చూడండి, ఉల్లిగడ్డ కర్రీ అయితే అయ్యింది. చూడండి ఎంత దగ్గరకు అయింది. మనం చుక్క వాటర్ వేయకోకుండా అంతా ఉడికి పోయింది. ఎంత బాగా అయింది, సూపర్ వచ్చింది ఉల్లిగడ్డ కర్రీ. మీకు ఎంతమందికి ఇష్టమో కంపల్సరీ కామెంట్ చేయండి. ఎందుకు కామెంట్ కామెంట్ అంటే మీరు సపోర్ట్ చేయండి కంపల్సరీ. చపాతీలకి సూపర్గా ఉండే కర్రీ. మా వీడియోలు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.
మా ఏం చేస్తానమ్మా?
చపాతీలు అయితే కాల్ చేశాను. ఇది గట్టి చపాతీ డాడీ కోసం అట్లా పెడుతున్నాను.
మా నాకి
ఇదైతే ఉల్లిగడ్డ కర్రీ, ఇక్కడ ఆకుకూర, పాలకూర, చపాతీలు, వైట్ రైస్.
మా నాకి మా గిట్ చపాతి.
నీకు కూడా బాయ్.